నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లా భట్టిప్రోలు మండలం పెదలం గ్రామంలో ఉన్నటువంటి శిల్పకళ నర్సరీలో సురేంద్ర గారితో అయితే ఉన్నాం. సురేంద్ర గారితో నర్సరీకి సంబంధించి అనేక రకాల పండ్ల తోటల గురించి పలు వీడియోస్ అయితే చేయడం జరిగింది. గతంలో చేసిన వీడియోస్ ఒక లెక్క అయితే కనుక ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో ఒక లెక్క అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం వచ్చేసి జీలుగు గురించి అయితే మాట్లాడబోతున్నాం. ఈ జీలుగు అనేది చాలా మంది రైతులకైతే అవగాహన లేదు. కొంతమంది తెలిసిన వాళ్ళు అయితే కనుక అక్కడక్కడ నాటడం జరిగింది. ఎవరికైనా సరే ఈ జీలుగు అంటే కనుక 10 నుంచి 15 సంవత్సరాలకు కానీ నీళ్ళు రానటువంటి పరిస్థితి. సురేంద్ర గారు అయితే కనుక వీటి మీద అనేక రకాల ప్రయోగాలు చేసి రీసెర్చ్ చేసిన తర్వాత ఒక 4-4.5 సంవత్సరాల క్రితం ఒక 35 మొక్కలు అయితే కనుక ఈ నర్సరీ చుట్టూ అయితే నాటడం జరిగింది. అవైతే 4.5 సంవత్సరాలకి ఇప్పుడైతే కనుక ఫ్లవరింగ్ వచ్చి ఈల్డ్ అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది. అయితే ఈ జీలుగు వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి రైతులకు కూడా అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయని వింటమే కానీ ప్రాక్టికల్ గా ఎవరు కూడా వీటి మీద ఎక్స్పెరిమెంట్ చేయనటువంటి పరిస్థితి. ఎందుకంటే 10-15 సంవత్సరాలు వెయిట్ చేయాలంటే ఏ రైతుకు కూడా అంత ఓపిక అయితే ఉన్నటువంటి పరిస్థితి. అయితే సురేంద్ర గారు ఈ 4.5 సంవత్సరాల ఇల్లు తీసుకురావడానికి గల కారణాలు ఏంటి, అసలు వెరైటీలు ఏమన్నా రకాలు ఉంటాయా, అసలు ఈ జీలుగు గురించి ఆయన ఏం తెలుసుకున్నారు అన్ని విషయాలు మనకైతే ఇప్పుడు ఈ వీడియోలో వివరిస్తారు. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఎవరైనా జీలుగు గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే కనుక శిల్పకళ నర్సరీని విజిట్ చేసినట్టయితే కనుక వీటి గురించి పూర్తి సమాచారం అయితే కనుక ఆయన మీకు అందిస్తారు. ఇప్పుడు మనతో సురేంద్ర గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం రామకృష్ణ గారు.
సార్, ఇప్పుడు ఈ జీలుగు అనేది మనం వీడియో స్టార్ట్ చేసినప్పుడు మొదట్లోనే మీ నర్సరీలో చూశాను. అప్పుడు మీరు వీడియో అడిగితే ఇంకా పూర్తిగా దీని మీద తెలుసుకున్న తర్వాత కానీ చెప్పనని చెప్పారు.
అవునండి,
అయితే ఇప్పుడు మీరు వీడియోకి ఒప్పుకున్నారు కాబట్టి అసలు ఏం తెలుసుకున్నారు ఈ 4 ఏళ్ళలో?
ఇప్పుడు మనం శిల్పాకలంలో నర్సరీ స్టార్ట్ చేసి 8 ఏళ్ళు అయిందండి.
ఓకే.
3 సంవత్సరాల తర్వాత రంపచోడవరం పందిరిమావిడిలో తాటి పరిశోధనా కేంద్రం ఉందని తెలుసుకుని డాక్టర్ వెంగయ్య గారిని కలవడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఈ తాటి ఉత్పత్తులు అనేవి చాలా తాటి చెట్లు ఉన్నాయి, గీత కార్మికులు బోల్డందరూ ఉన్నారు, దీనికి మనం ఏదైనా చేయగలం అన్న ఒక ఆలోచనలో ఆయన కలవడం జరిగింది.
ఓకే.
అక్కడికి వెళ్ళినప్పుడు వారు ఏం చెప్పారంటే, ఈత తాటి కంటే కూడా బెటర్గా జీలుగు ఉంటాయి, ఇక్కడ ఈ రంపచోడవరంలో ట్రెడిషనల్ అది ఒక భాగం కనుక 50 లీటర్లు 100 లీటర్లు ఇచ్చే కూడా ఉంటాయి, కనుక మీరు ఆ రకంగా ఆలోచించండి అని ఆయన మనకు ఒక సలహా చెప్పారు. సరే, అప్పుడు మనం వీటిని ఎట్లా ఏంటి అనే ఆలోచనతో ఒక 35 మొక్కలు అయితే తీసుకొచ్చి మనం ఇక్కడ నాటడం జరిగింది.
ఓకే.
4 సంవత్సరాలు 4 నెలలు అయింది. వారిని కలిసి అయితే 5 సంవత్సరాలు అయింది, కానీ నేను నిర్ణయం తీసుకోవడానికి నాకు ఇంకొక 6 నెలలు టైం పట్టింది.
ఓకే.
తర్వాత అప్పుడు నేను రాజమండ్రి కడియం లంక పోయి ఒక 35 మొక్కలు తీసుకొచ్చి మనం నాటడం జరిగింది.
ఓకే.
అందులో మొదటి చెట్టు ఇప్పుడు ఫ్లవరింగ్ రావటం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ ఇందులో దీని మీద సరైన పరిశోధన అనేది ఎక్కడా లేదు. వెంగయ్య గారి దగ్గర మంచి పరిశోధన ఉంది, కానీ వారికి ఉన్న గవర్నమెంట్ అధికారి కావటం, వారికి లిమిటేషన్స్ ఉండటం తో వాళ్ళు అంత వేగంగా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. తర్వాత అక్కడ అదే సంవత్సరం ఈ తాటి ఉత్పత్తుల మీద షుగరు, neera, బెల్లము, సిరప్, తర్వాత ఇవన్నీ తయారు చేయడానికి అక్కడ మంచి ఎక్విప్మెంట్ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ వాటిని లేబర్ సమస్య, ప్రొక్యూర్మెంట్ సమస్యలతో వాళ్ళు సరిగ్గా చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
కొంతవరకే చేయగలుగుతున్నారు.
ఓకే.
సో దాని మీద ఇదేదో బాగుంది అని చెప్పి మనం దాని మీద బాగా తీవ్రమైన ఫోకస్ పెట్టడం.
హ్మ్. ఓకే.
తర్వాత కొబ్బరిలో నేను నా 18-20 ఏళ్ళ వయసుప్పుడే నేను హైబ్రిడేషన్ ఎట్లా చేయాలనేది నేను అంబాజీపేటలో నేను ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే.
దీంట్లో ఎందుకు ఇందులో అప్లై చేయకూడదన్న ఆలోచన అయితే మనకు ఉంది.
హ్మ్.
కానీ నాకు నర్సరీ ఒత్తిడితో నేను ఆ పని చేయలేకపోయాను.
ఓకే.
తర్వాత అప్పిరెడ్డి గారు అని చెప్పి వరంగల్ వారు ఇందులో మనం టిష్యూ కల్చర్ చేయాలనే ఉద్దేశంతో హైదరాబాద్ ఒక ల్యాబ్తో కలిసి కరోనాకు ముందు
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఆ గెలను తీసుకెళ్ళటం, ఒక 100 లీటర్లు ఇచ్చే చెట్టు నుంచి దాన్ని పువ్వు కొంత భాగాన్ని తీసుకెళ్లి టిష్యూ కల్చర్కి పెట్టడం అంత జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కరోనా రావడంతో వాళ్ళు ల్యాబ్కి అది సరిగ్గా అటెండ్ కాలేకపోవడం అదంతా ఫెయిల్ అయింది.
హ్మ్.
ఇక అక్కడి నుంచి మనం ఏం చేసామంటే దీన్ని ఎట్లా చేస్తే కరెక్ట్ అని ఆలోచించినప్పుడు హోమోజెనస్ అనే పద్ధతి అంటే ఏమి లేదు, ఇది బయట నుంచి తేనెటీగలు వచ్చి క్రాస్ పాలినేషన్ జరగకుండా ఆపటమే.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి ఒక బ్యాగ్ కట్టేసి మేల్ నుంచి ఆ పుప్పొడి తీసుకుని ఫిమేల్కి మనం చేతితో అద్దుకోవటం, తద్వారా తల్లి లక్షణాలు మనకు 100% వస్తాయి, Self pollination.
హ్మ్. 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 ఓకే. సెల్ఫ్ పాలినేషన్ చేయాలి. హ్మ్.
అట్లా ఆ ప్రక్రియను మనం వాడుకుంటూ మన విత్తనాలను తర్వాత తయారు చేసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పుడు వాటినే మనం 2000 మొక్కలు తయారు చేసుకుని వేయటం జరిగింది.
హ్మ్.
ఇంకా మన దగ్గర ఇప్పుడు అమ్మకానికి కూడా సిద్ధంగా ఉన్నాయి.
ఓకే.
అయితే ఈ మొక్కలు ఇన్ని రోజుల నుంచి మనం ఎందుకు అమ్మలేదు అంటే దీని మీద సరైన రిజల్ట్, పరిశోధన, నాలెడ్జ్ లేకుండా మనం రైతుల్ని ముంచకూడదన్న ఆలోచనతోటి వాళ్ళకు ఉపయోగపడేది చేయాలి అని మనం ఈ 4.5 సంవత్సరాల నుంచి కూడా మీరు అనేక సార్లు వీడియో గురించి అడిగినా కూడా మనం ప్రాక్టికల్గా చూసి నాకు చేద్దామని ఆగింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును. హ్మ్. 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 అయితే మీరు నాకు కూడా చాలా చెప్పారు. అటు వీళ్ళ కళ్ళు వస్తాయి, ఇన్ని లీటర్లు వస్తాయని.
అవును,
అయితే మీరు ఈ 4.5 సంవత్సరాల్లో రీసెర్చ్ చేశారు, బాగానే ఉంది. చాలా మంది వాటికి గురించి అవగాహన లేదు. అసలు ఈ జీలుగు అంటే ఏంటి? జీలుగు ఎందుకు ఉపయోగపడుతుంది మానవులకు చెప్పండి కొంచెం.
అది ఒక జీలుగు ఏంటంటే ఇందులో బోల్డ్ అండ్ మినరల్స్, వైటమిన్స్, తర్వాత చాలా అద్భుతం అనమాట.
హ్మ్. హ్మ్.
రెండోది ఈ షుగర్ కాంటెంట్ వచ్చేసరికి మీకు గ్లైసెమిక్ ఇండెక్స్ అంటారు, అది 35 ఉంటుంది, దానికి మించి ఉండదు అందులో.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఒక షుగర్ పేషెంట్ యొక్క లెవెల్ ఏంటంటే 40 గ్లైసెమిక్ ఇండెక్స్ బిలోది వాళ్ళు వాడుకోవచ్చు.
హ్మ్.
జనరల్గా మనం వాడే పంచదారలు 60 అబోవ్ ఉంటుంది, అది కరెక్ట్ కాదు, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి అనమాట.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
షుగర్స్ లెవెల్ పెరిగిపోతాయి.
హ్మ్.
ఈ బిలో 35, 30లో ఏదైతే ఉందో అది చాలా యూజ్ఫుల్.
హ్మ్. ఓకే. అంటే షుగర్ వాళ్ళకే బాగా యూజ్ అవుద్దా?
దానిలో అట్లా అందరికీ కూడా, వీళ్ళకి కూడా కలిపి చెప్తున్నా, అందరికీ చాలా అద్భుతమే కదా.
లేకపోతే అందరికి? ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అది రెండోది ఏంటంటే ఇది ఆర్గానిక్, Total organic.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏమి సింగిల్ మీకు ఏమి కూడా ఇంత కెమికల్ కూడా కలవదు ఇందులో, షుగర్ లో కానీ బెల్లంలో కానీ.
ఓకే. హ్మ్.
దీనికి ఏంటంటే థర్మిక్ వెజల్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఒక వెజల్ ఏంటంటే 2 లేయర్లుగా ఉండి మధ్యలో థర్మిక్ ఆయిల్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఆ వెజల్లో దీన్ని తయారు చేస్తాం, గ్యాస్ ద్వారా కానీ కరెంట్ ద్వారా కానీ.
ఓకే. ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎక్కడ న్యూట్రిషన్ వాల్యూస్ అనేది దెబ్బతినవు, టేస్ట్ దెబ్బతిందు.
హ్మ్. ఇప్పుడు ఈ ప్రాసెస్‌లో కూడా ఎటువంటి కెమికల్స్ కూడా మిక్స్ చేయరు.
అసలు ఎటువంటి జీరో కెమికల్స్ అనమాట.
హుహు. ఓన్లీ హీట్ చేయటం ద్వారా మాత్రమే.
రెండు పద్ధతులు, ఒకటి హీట్ చేయటం ద్వారా, అంటే డైరెక్ట్ గా ఫైర్ అనేది ఆ వెజల్ కి దానికి తగలకుండా మధ్యలో థర్మిక్ ఆయిల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయిల్ వేడెక్కి ఆయిల్ ద్వారా మనకున్నటువంటి లిక్విడ్ వేడెక్కి దాని ద్వారా అందులో ఉన్నటువంటి వాటర్ ఎవాపరేట్ అయిపోయి మనకి షుగర్ కానీ ఇవన్నీ వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సేమ్ ఇదే సింపుల్ ప్రాసెస్.
హ్మ్.
సో తర్వాత ఏంటంటే దీన్ని ఫ్రీజింగ్ పద్ధతిలో కూడా చేయొచ్చు.
హుహు.
ఫ్రీజింగ్ పద్ధతిలో ఇంకా అద్భుతంగా ఉంటుంది, చాలా కాస్ట్లీ ఎఫెక్ట్ అది.
ఓకే.
సో అది తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
సో ఇది ఈ ప్రక్రియలో భాగంగా మనం ఇట్లా చేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం ఫిలిప్పైన్స్ లో కొబ్బరిలో టిష్యూ కల్చర్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం వేరే ఒక సోర్స్ ద్వారా ఆల్రెడీ మనం టిష్యూ కల్చర్ కూడా ట్రై చేస్తున్నాం.
హ్మ్. Okay.
In case tissue culture కనుక సక్సెస్ అయ్యి మనం మార్కెట్లోకి రావడానికి ఏంటంటే దాని ప్రోటోకాల్ 3 సంవత్సరాలు, మొక్క మనకి వచ్చేసరికి ఒక ఈల్డింగ్ వచ్చేసరికి ఒక 4-5 సంవత్సరాలు, 8 మనం ఈల్డింగ్ ఇవన్నీ చెక్ చేసుకునేసరికి దశాబ్దం గడిచిపోద్ది.
హ్మ్. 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 అవును.
ఆ ప్రక్రియ అయితే అట్లా నడుస్తూనే ఉంటుంది, దాన్ని ఆపం.
హ్మ్.
కానీ అప్పుడు వరకు మనం ఆగటం కుదరదు కనుక మనం ఇప్పుడు ఏంటంటే హోమోజెనస్ పద్ధతిలో సెల్ఫ్ పాలినేషన్ లో మనం విత్తనాలు ప్రొక్యూర్ చేసుకుని మొలిపించి మనం ప్లాంటేషన్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
ఇప్పటి వరకు అయితే మనమే చేసుకున్నాము, ఇప్పటి వరకు బయట ఎవరికి అమ్మలేదు పెద్దగా.
హ్మ్. ఓకే.
ఇక ముందు అమ్మాలని నిర్ణయానికి వచ్చాము.
హ్మ్.
ఎందుకు వచ్చాము అంటే ఇప్పుడు మనం వేసిన చెట్లలో ఒక చెట్టు రోజుకు 30 లీటర్లు ఇస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఇది ఎంతవరకు అంటే ఇప్పుడు ఈ రాజమండ్రి కడియంలంకలో మొక్కల్లో ఉన్న సమస్య ఏంటంటే అవి ఆర్నమెంట్ల కోసం అమ్మేయే కానీ క్రాప్ పరంగా షో కోసం పార్కుల్లోనూ డివైడర్ల మీద అమ్ముతా పెట్టి ఉండేదాని గురించే కానీ వాళ్ళేమి ఇది ఈల్డింగ్ గా దాని మీద ఇంతవరకు ఎవరికి నాలెడ్జ్ లేదు.
హ్మ్. హ్మ్. షో కోసం హ్మ్. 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 హ్మ్.
కానీ ఏంటంటే ఇందులో కేవలం రాజమండ్రి కడియ మొక్కలు ఇప్పుడు మేము తెచ్చిన వాటిలో కూడా మేము అర్థం చేసుకున్నది ఏంటంటే కేవలం 10% చెట్లు మాత్రమే 10 నుంచి 20 లీటర్లు ఇస్తాయి అనేది మనం అర్థం చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే తెలంగాణలో మేడ్చల్ దగ్గర గుమ్మడిదల అనే ఊర్లో లక్ష్మారెడ్డి అనేవారు 12 సంవత్సరాల నాడే ఆయన 250 చెట్లు వేయడం జరిగింది.
హ్మ్. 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 ఓకే.
సో ఇప్పుడు ఆయనకు వచ్చేసరికి 10% చెట్లే వస్తున్నాయి.
హ్మ్. ఆయన కూడా కడియంలోనే తీసుకెళ్ళారు.
ఆయన కూడా కడియంలో తీసుకొచ్చాడు.
ఓకే.
కనుక ఈ కడియం వెరైటీస్ ఏంటంటే వాళ్ళు సీడ్స్ ఎవరి దగ్గర ఒక వెండర్ దగ్గర కొంటారు, వాళ్ళు ఎక్కడ పడితే పార్కుల్లో దొరికితే పార్కుల్లో ప్రొక్యూర్ చేస్తారు, కానీ తల్లి క్యారెక్టర్తో దానికి సంబంధం లేదు.
హ్మ్. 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 హ్మ్.
సో మనం అట్లా కాకుండా ఏం చేస్తున్నాం అంటే రంపచోడవరం ఏరియాలో మన మిత్రుల్ని బాగా చదువుకున్న ఒకరిద్దరిని మాట్లాడుకుని ఏ చెట్టు అయితే బాగా వాళ్ళకున్న లక్షణం ఏంటంటే ట్రెడిషన్ ఏంటంటే ఆ లాస్ట్ గెలని వాళ్ళు విత్తనానికి వదిలేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే దాని పాపులేషన్ పెరగడం కోసం. అందుకని దాని నుంచి మనం అక్కడ మిత్రులతోటి ఈ హోమోజెనస్ పద్ధతిలో మనం తీసుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడైతే ఇప్పుడు మీరు చెప్తున్న లక్ష్మారెడ్డి గారు కానీ లేకపోతే ఎవరైనా సరే 10-15 సంవత్సరాలకు కానీ ఈల్డ్ రానటువంటి పరిస్థితి.
అట్లా
ఈవెన్ ఇప్పుడు మీరు ఎక్కడైతే రంపచోడవరంలో విత్తనాలు తీసుకొస్తున్నారో అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఏంటంటే అది ఒక దేవతా వృక్షం లాగా కొలుస్తూ కొంచెం మంచి ఫేమస్.
అవునండి. అవును, ఖచ్చితంగా. అవును,
అక్కడ కూడా 10 సంవత్సరాలకు తక్కువ అయితే ఏమి ఈల్డ్ రావు.
10 నుంచి 12 సంవత్సరాల లోపు రాదండి అక్కడ. ఎందుకు రాదే?
మరి మీకు ఎట్లా ఇక్కడ 4 సంవత్సరాలు?
దానికి కారణం ఏంటంటే అవి కొండవాళ్ళు, మెన్యూర్ ఉండదు, వాటర్ ఉండదు, వర్షాకాలం మీద ఆధారం.
ఉమ్, ఉమ్,
ఆ వర్షాకాలం కూడా ఏంటంటే ఆ కొండవాళ్ళు అసలు దానికి నీళ్లు ప్రాపర్గా నిలబడవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైనా కంటిన్యూగా మనకి రెయిన్ బట్టి 10, 15, 20 రోజులు పడ్డప్పుడు తప్పితే కనుక అంత టైం పడుతుంది.
ఉమ్,
నేను కూడా అంతే టైం పడుతుందని అంచనాలో ఉన్నాను ఫస్ట్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను జబల్పూర్ యూనివర్సిటీ వాళ్ళది ఒకటి పరిశోధన చూశాను.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇక్కడ రైతులతో అక్కడ కూడా మాట్లాడినప్పుడు కూడా 10 నుంచి 15 సంవత్సరాల లోపు అయితే రాదు అనేది వాళ్ళు చెప్పింది.
ఉమ్, ఉహు,
కానీ తీరా మనకు బోర్డర్కి వేసినాక ఇక్కడ ఏంటంటే దీనికి ఫెర్టైల్ ల్యాండ్ కావటం, తర్వాత న్యూట్రిషన్ అనేది పక్కన అరటి తోట ఉంది, అందులో కంద వేశారు మొన్నటిదాకా, ఇప్పుడు క్యాలీఫ్లవర్ క్యాబేజ్ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు నిరంతరం వాటికి ఎరువులు నీళ్లు ఉండటం మూలాన ఇది మనకు 4 అందులో డెల్టా సాయిల్ అవటం చేత దీనికి 4.5 సంవత్సరాలకే మనకు రావటం జరిగింది.
ఉమ్, ఉమ్. అంటే సరైన మేనేజ్మెంట్ వల్లే త్వరగా ఈల్డ్ వస్తుంది అంటారు.
త్వరగా ఇల్లు వస్తుంది.
అంటే ఖచ్చితంగా ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే ఊరికి పెట్టి వదిలేస్తారు కాబట్టి ఇప్పుడుకో 10 ఏళ్ళు కాబట్టి అప్పటి వరకు పట్టించుకోరు కాబట్టి కారణం అంటారా?
అవును అవును అవును, అంత టైం పట్టింది.
ఉమ్,
నేను అనుకునేది ఏంటంటే మ్యాక్సిమం 4-5 సంవత్సరానికి 80% చెట్లు వచ్చేస్తాయి.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం ఈ రోజు వీడియో తీస్తున్న ఒక చెట్టు వచ్చింది, మళ్ళీ మీకు సంవత్సరం లోపు ఎన్ని చెట్లు వచ్చినాయి కూడా నేను చెప్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అది విషయం. ఎందుకంటే దీనికి ఎందుకు మనకు బేస్ అంటే నిర్ణయం రావడానికి ఇప్పుడు గోడవల్లి దగ్గర కళ్యాణ మండపంలో వాళ్ళు 10 మొక్కలు తీసుకొచ్చేసారు కడియం లంకలో.
ఉమ్, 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 ఉమ్,
అవన్నీ కూడా ఇప్పుడు వేసి కళ్యాణ మండపం కట్టే 9 సంవత్సరాలు అయింది.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ 3-4 ఇయర్స్ నుంచి ఫ్లవరింగ్ రావడం జరిగింది.
ఉమ్. ఎన్నాళ్ళకి వచ్చిందండి నాటిన దగ్గర అది కూడా 4 సంవత్సరాలు.
4వ సంవత్సరానికి వచ్చేసిన వెరీ ప్రూవ్డ్.
ఓకే.
కనుక మనం ఆ ప్రకారం చూసుకున్నప్పుడు మనం ఇప్పుడు ఈ నిర్ణయానికి వచ్చాం.
ఉమ్,
ఇప్పుడు మొదటిగా అయితే వచ్చింది కనుక వచ్చే సంవత్సరానికి నాకు ఇంకొక 20 చెట్లు వస్తాయని నేను నమ్ముతున్నాను.
ఓకే.
మ్యాక్సిమం ఏదేమైనప్పుడు కూడా 5 నుంచి 6 సంవత్సరాల్లో 100% చెట్లు అనేది
ఉమ్, ఓకే సార్, ఇప్పుడు మరి ఈ 5 సంవత్సరాల్లో ఇప్పుడు ఈ మొక్కల మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారా, ఇంకేమైనా నాటారా?
ఇంకా మొత్తం మేము వచ్చేసరికి నేను ఒక ఇవి కాకుండా హోమోజెనస్ పద్ధతిలో 350 మొక్కలు నాటుకున్నాను.
ఉమ్, ఓకే.
అది దాటి కూడా 3 సంవత్సరాలు అయింది.
ఉహు,
అవి కూడా ఆల్రెడీ మీకు చూపిస్తాను.
ఓకే.
అవి కాకుండా మనోహర్ గారు అని చెప్పి వెల్టూరులో వేరే ఫెర్టిలైజర్ షాప్ ఉంది, ఆయన 550 చెట్లు నాటాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
అవి కూడా నాటి 2.5 ఈ ప్రాంతంలోనే.
ఇక్కడ ఈ ప్రాంతంలోనే. ఓకే. ఉమ్,
అట్లాగే మంగళగిరి దగ్గర డాక్టర్ వంశీకృష్ణ గారు అని ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వారు అచ్చంపేట దగ్గర వాళ్ళ పొలంలో 750 చెట్లు నాటడం జరిగింది.
ఓకే.
మొత్తం ఇంకా ఇంకో మిత్రుడు రామకృష్ణ అని ఆయన కూడా నాటడం జరిగింది.
ఉమ్, ఓకే.
మొత్తం మా అందరి మీద కలిపి ఇప్పుడు 2000 చెట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఈ 2000 చెట్లు ఏవైనా సరే 3 సంవత్సరాల వయసు వచ్చినాయి.
వచ్చినాయి 2.5-3 సంవత్సరాలు
ఇంకేదన్నా ఏదన్నా సంవత్సరం 2 సంవత్సరాల్లో అసలు ఆటి భవిష్యత్తు ఏంటనేది కూడా క్లియర్గా తెలిసిపోతుంది.
ఆయన కూడా తేలిపోతుంది. వెరీ క్లియర్ గా.
ఓకే సార్, ఇప్పుడైతే ఈ జీలుగు గురించి చాలా మంది రైతులకైతే పెద్ద అవగాహన లేదు. అందరూ కూడా 10-15 సంవత్సరాల వరకే వస్తుంది అంటున్నారు. మీరు సైంటిస్ట్ కూడా కలిసామంటున్నారు కదా, ఆయన అభిప్రాయం ఏంటి అసలు ఈ జీలుగు గురించి?
అవునండి.
ఇక్కడ కూడా వచ్చినట్టు ఉన్నారు, వచ్చారన్నారు.
ఆయన కూడా ఇక్కడ వచ్చి స్వయంగా విజిట్ చేశారు. చూసి ఆయన ఎప్పుడంటే మొక్కలకు 2.5 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు చూశాడు. ఏదైతే నేను ఒక 6-7 నెలల క్రితం కొన్ని చెట్లు ఏదైతే హోమోజెనస్ మనం తయారు చేసుకున్న మొక్కలు ఉన్నాయో చూసి ఆయన ఫోటోలు కూడా తీసుకున్నాడు.
ఓకే.
చాలా ఆయన కూడా ఫీల్, ఇదేంటి చెట్టు ఇట్లా ఎదగటం అనేది నేను ఎప్పుడు చూడలేదు, అసలు మామూలుగా ఇంత ఎత్తుగా ఎదగాలంటే రంపచోడవరంలో 6 ఏళ్ళు పట్టుద్ది, 7 ఏళ్ళు పట్టుద్ది, మీకు ఇది 2.5 సంవత్సరాల కింద బాగా వచ్చింది అని అప్పుడు అంచనా కూడా వేశాడు.
ఓకే.
ఇది ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నరలో ట్యాపింగ్ మొదలెట్టొచ్చు అని.
ఓకే. అంటే సార్ ఇప్పుడు అవి వయసు వచ్చిన తర్వాత హైట్ పెరుగుతాయా లేకపోతే సమయాన్ని బట్టి పెరుగుతా ఉంటాయా?
అంటే వయసు ప్రకారం కాదు, ఇప్పుడు హెల్త్ సరిగా లేనప్పుడు వయసు వచ్చి కూడా ఉపయోగం ఉంది, గిడసబారిపోవచ్చు, అట్లా కూడా జరగవచ్చు. అట్లా కాదు, ఇవేంటంటే మనం సరైనటువంటి water management, drip irrigation, fertiliser, manure కనుకుంటే ఖచ్చితంగా 5వ సంవత్సరానికి 80% మొక్కలు అనేవి మనకు ఖచ్చితంగా ఈల్డింగ్ వచ్చేస్తాయి.
ఓకే. ఇప్పుడు మనం రంపచోడవరం లంబసింగి ప్రాంతానికి వెళ్ళినప్పుడైనా సరే అక్కడ ఈల్డ్ స్టార్ట్ అయి ఉన్నాయి ఏవైతే ఉన్నాయో వీటి మీద మహా అయితే కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ ఏం లేవు.
అంతే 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 అంతే. ఇదే గ్రోత్ రావడానికి వాటికి అంత టైం పడుతుంది.
ఓకే.
ఎందుకంటే అంత టైం పడుతుంది. మనకి ఏదైతే 5 సంవత్సరాలకు ఎదుగుతుందో వాళ్ళకి 10 సంవత్సరాలకు అంత ఎదుగుతుంది.
జనరల్ గా అసలు ఫ్లవరింగ్ స్టార్ట్ అవడానికి ఇప్పుడు ఇవన్నీ కాకుండా కొబ్బరికి కానీ తాడికి కానీ ఈతకి కానీ ఇవన్నీ ఒకే జాతి కదా, జనరల్ గా ఎంత వయసు వస్తుంది?
అవును. కొబ్బరి అనేది ఇప్పుడు పొట్టి రకాలు అయితే 2.5 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి వచ్చేస్తున్నాయి. పొడుగు రకాలు అయితే 4 నుంచి 5 ఏళ్ళు మాక్సిమం అంతవరకు. అదే తాట అనుకోండి 10 నుంచి 12 ఏళ్ళు పట్టుద్ది, అది అంత త్వరగా రాదు.
ఓకే.
ఈత కూడా 7-8 ఏళ్ళు పడుతుంది, 5 నుంచి 6 సంవత్సరాల పైనే.
ఓకే. దీన్ని మరి ఇది ఇప్పుడు 4.5 ఏళ్ళకే వచ్చిద్దని ఏదన్నా సైంటిఫిక్ గా ఏమన్నా చెప్పొచ్చా?
ఇంకేం లేదు సైంటిఫిక్ పెద్ద సైన్స్ పరిశోధన అనేది ఇండియాలో దీని మీద ఏం లేదు.
ఏం చేయాలి? ఓకే.
మనం సిపిసిఆర్ కాసరగోడ్లో కూడా మనం ఈ neera ట్యాపింగ్, దాని మీద చాక్లెట్లు తయారు చేయటం, దాంతో మనం క్యాండీస్ తయారు చేయటం, వీటన్నిటి మీద ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు కూడా దీని గురించి చెప్తే, చెట్లు మేము చూస్తూ ఉంటాం కానీ కేరళ ఉంటే ఏనుగులకి ఈ ఆకు చాలా ఇష్టం, అందుకని చెప్పి అందరూ దైవికంగా దీన్ని పూజించుకుంటా ఆ ఏనుగులు వచ్చినప్పుడు ఆ బోర్డర్ దగ్గర అటుకేస్తా ఉంటారు, అంతే తప్పితే దీని మీద పరిశోధన ఏమి లేదు అని అన్నారు.
ఓకే. ఓకే.
సో దీన్ని మనమే ఇనిషియేటివ్ తీసుకుని మనం ముందుకెళ్ళడం జరిగింది.
ఓకే. సార్ ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఎవరైనా రైతులు కానీ లేకపోతే లంబసింగి ప్రాంతం ట్రైబల్స్ కానీ 1-2 చెట్లు పెట్టుకుంటుంటారు.
అవునండి.
దాని నుంచి 30 నుంచి 100 లీటర్ల వరకు కళ్ళు వస్తాయి అంటుంటారు.
అవును. అవును.
కేవలం వాళ్ళ కళ్ళు కోసమే వాటిని పెంచుకుంటారు.
అవును.
ఒక సపోజ్ కళ్ళు అంటే ఇప్పుడు మీరు సపోజ్ neera అంటున్నారు, కళ్ళు అన్న neera అన్న ఇంచుమించు ఆ రెండు ఒకటే ప్రోడక్ట్.
కాదు కాదు, పూర్తిగా డిఫరెంట్. ఎందుకంటున్నానంటే ఈ neera అనే దాంట్లో ఏంటంటే 14.5% షుగర్ కంటెంట్ ఉంటుంది. అదే మీరు అది ఫెర్మెంటేషన్ అయ్యి కళ్ళుగా మారింది అనుకోండి, అందులో షుగర్ కంటెంట్ అని అసలే ఉండదు, 6% ఆల్కహాల్ ఉంటుంది.
ఓకే.
కనుక దీనికి ఇది సంబంధమే లేదు.
ఓకే. neera అనేది ఫస్ట్ పర్మెంటేషన్ జరగక ముందు వచ్చింది.
జరక ముందు వచ్చే లిక్విడ్ అనమాట. అది పూర్తిగా health drink, family drink, organic drink అది.
ఓకే. ఓకే. ఎవరైనా తాగొచ్చు. నేను కూడా ఇంతకు ముందు వేరే తాటివి అవి తాగి ఉన్నాను.
అవును అవును.
ఓకే. ఏమి ఎటువంటి మత్తు ఉండదు. అయితే నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే 30-40 లీటర్లు వచ్చినంతప్పుడు ఒక మనిషి వాటిని ఏదో రకంగా సేల్ చేసుకోవచ్చు. అలాగే అందరూ పెంచరు కాబట్టి ఒకళ్ళిద్దరే పెంచుతారు, ఆ గ్రామానికి సరిపోతాయి. ఇప్పుడు మీరు 2000 మొక్కలు అంటున్నారు. సరే, ఈ ప్రాంతంలో కనీసం 500 మొక్కలు ఉన్నారు.
అవునండి.
దాని నుంచి వచ్చేటువంటి నీరని ఉమ్,
అదే ఇప్పుడు మా 2000 మొక్కలు అనుకోండి, సగటున 30 లీటర్లు వేసుకుందాం అంటే 60,000 లీటర్లు నాకు రావాలి.
ఉమ్, ఉమ్,
60,000 లీటర్లు నేను కళ్ళుగా అమ్మలేను కదా, తాగించలేను కదా, అది జరగదు.
ఉమ్, అవును.
అది మనకేంటి అసలు మన కాన్సెప్ట్ ఎయిమ్ కూడా అది కాదు.
ఉమ్,
అసలు కళ్ళు అనేది కానే కాదు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ అవసరమైతే కొంత పార్ట్ మేము ఆన్ డిమాండ్ ప్రకారం ఇస్తామే తప్పితే మాదేంటంటే 60,000 లీటర్లు రాగానే ఇమీడియట్గా దీన్ని -40 డిగ్రీస్లో మేము ప్రిజర్వ్ చేసేస్తాం.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇంకా అందులో మార్పు లేదు. ఒకసారి మనం మైనస్ డిగ్రీలోకి తీసుకెళ్ళి పెట్టేసినాక మనం ట్యాపింగ్ కూడా కోల్డ్ ప్రాసెస్లో తీస్తాం.
ఉమ్, ఓకే.
ఆ కోల్డ్ ప్రాసెస్ ఏంటనేది అది ఒక చిన్న వీడియో ఇందులో యాడ్ చేద్దాం, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసినాక దాన్ని ఫెర్మెంటేషన్ కాకుండా తీసుకుపోయి మనం ప్రిజర్వ్ చేసినప్పుడు -40లో గడ్డగట్టించేస్తాం.
ఉమ్, ఓకే.
జనరల్గా మన ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా -20 డిగ్రీలో ఉంటాయి మీకు బాక్సుల్లో.
ఉమ్, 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 ఉమ్,
మేము -40లో ప్రిజర్వ్ చేస్తాం.
ఓకే.
కనుక 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా అది అట్నే ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఆన్ డిమాండ్, ఇప్పుడు మనకి షుగర్కి ఆర్డర్ డిమాండ్ ఉందా, దాన్ని ఇమీడియట్గా షుగర్గా మారుస్తాం.
ఉమ్, ఉమ్, ఓకే. మనం సిపిసిఆర్ఐకి వెళ్ళాం కదా, దీని మీదదే మీరు తీసుకెళ్ళినట్టున్నారు, నేను కూడా వచ్చాను.
అవునండి, అవును
అయితే అక్కడ వాళ్ళు లేరా తీయటం కోసం డైరెక్ట్ ఒక ఐస్ ఉన్నటువంటి పాత్రను తీసుకెళ్ళి పెడుతున్నారు.
అవునండి. దాని సపరేట్ వెజల్స్ అంటే ఇన్సులేటెడ్, థర్మోకోల్ ఇన్సులేటెడ్ ఉన్నటువంటి ఒక ప్రత్యేకంగా డిజైన్ వెజల్స్ ఉన్నాయి.
ఉమ్. బయట టెంపరేచర్ తో పాడవకోకుండా డైరెక్ట్ అది ఏదైతే neera బయటకు వస్తుందో అది డైరెక్ట్ దాంట్లో పడుతుంది.
అవును, అవును దాంట్లో
ఎటువంటి ఫర్మెంటేషన్ జరగకుండా neera మాత్రమే సేకరించగలుగుతారు.
అవును. వాళ్ళు కూడా ఏంటంటే -20 డిగ్రీల వరకే పెడుతున్నారు.
ఉహు,
మనం ఏంటంటే లాంగ్ డ్యూరేషన్ కోసం రోజుకు 60,000 లీటర్లు 50,000 లీటర్లు ప్రొక్యూర్ చేయటం అంటే మన దగ్గర కనీసం కోటి లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి యూనిట్ ఉండాలి.
ఉమ్, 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 అవును.
సో దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
మేము దాన్ని కూడా ఆల్రెడీ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ తీసుకుంటాం, తర్వాత సబ్సిడీ నాబార్డ్ నుంచి ఫండ్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాము, లోన్ తీసుకుంటాం, ఓకే కడతాం, అదంతా జరుగుద్ది.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఏంటంటే ఎక్కువ మొత్తం మీద వ్యాపారం జరగాలంటే మనకు బోల్డంతా సోర్స్ ఉంది, ఇక్కడ డిమాండ్ ఉంది.
ఓకే. ఉమ్,
దీని నుంచి మీరు లడ్డు తయారు చేసుకోవచ్చు, స్వీట్లు తయారు చేసుకోవచ్చు, మరి అనేక రకాలుగా చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని ఏంటంటే చెప్పొచ్చే సబ్జెక్ట్ ఏంటంటే ఈ ప్రిజర్వ్ చేసిన దాన్ని మనం ఏ అవసరం, ఏ ఇండెంట్ వచ్చిందో, ఏ డిమాండ్ వచ్చిందో, ఇప్పుడు ఏదైనా ఫార్మా నుంచి సిరప్ కావాలని వచ్చింది అనుకోండి, దాన్ని ఏమంటే సిరప్గా మార్చి పంపిస్తాం.
ఉమ్, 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 ఉమ్,
బెల్లానికి జాగరికి ఆర్డర్ వస్తే జాగరి, షుగర్ అంటే షుగరు, చాక్లెట్స్, అట్లా ఏది కావాలంటే అది మనం దాన్ని మనం చేసి పంపించవచ్చు.
ఉమ్, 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 ఓకే. ఓకే.
అంత ఆలోచన ఉంది, అంత బిజినెస్ ఉంది.
సార్, ఇప్పుడు మీరే దాదాపుగా 60,000 లీటర్ల రోజుకు సేకరించి దాని మీద వచ్చే ప్రోడక్ట్ మీకే మార్కెట్ సరిపోద్ది. ఎవరన్నా రైతులు ఈ మొక్కలు నాటుకుంటే వాళ్ళకేంటి ప్రయోజనం?
అదేగా చెప్పేది.
ఉమ్,
చిన్న చిన్న వీటిలో ఏంటంటే మేమంటే ఇంత ఇప్పుడు రెండోది మాతో టైప్ పెట్టుకోవచ్చు, లేదంటే ఎంటర్ప్రీనర్స్ నాకంటే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ముందుకు రావచ్చు.
ఉమ్, ఉమ్,
ఇది ఒక ఆలోచన ముందుకు తీసుకొస్తున్నాం, మనం ప్రయత్నం మొదలెట్టాం.
ఓకే. ఉమ్, ఉమ్,
రేపు ఇందులో ఏం జరుగుద్ది ఏంటి అనేది ఇక అదంతా మనం ఒక ఆశావహ వాతావరణంలో ముందుకెళ్ళడమే తప్పితే, రెండోది ఏంటంటే నేను రిటైర్మెంట్ ప్లానింగ్ లో భాగంగా ఇప్పుడు నాకు 58 ఏళ్ళు వచ్చేస్తున్నాయి, ఇంకా నేను ఇంకా 2 years కంటే ఎక్కువ పని చేయదలుచుకోలేదు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
కానీ అప్పటికే రైతాంగానికి నేనేమైనా చేయగలనా, నాకు నేనేమన్నా చేసుకోగలనా, రైతాంగానికి ఏమన్నా చేయగలనా అంటే ఫస్ట్ సమస్య కూలీల సమస్య, రెండు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, రకరకాల సమస్యలు, మార్కెట్ ఒడిదుడుకులు, ఇవన్నీ లేని అసలు పొలమే మన కలుపు తీసే పని లేదు.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
జీరో బడ్జెట్, జీరో మేనేజ్మెంట్లో ఏమైనా ప్రోడక్ట్ ని ఈ రైతాంగానికి మనం అందించగలమా?
ఓకే.
రెండోది, ఏ భూమి వేస్ట్ భూమి కాదు, ఒక్కొక్కటి పర్పస్కి ఇంకొక ఒకటి ఉంటుంది. కనుక అన్నిటికీ పనికొచ్చేది ఏంటి అని ఆలోచించినప్పుడు నాకు ఇది, ఎందుకంటే నీళ్లు లేవు, నిప్పులు లేవు, ఏమీ లేకుండా మీ దగ్గర ఉంటే ఓకే, లేకపోయినా కూడా ఓకే.
ఓకే.
తర్వాత దీన్ని మీరు పొలం కూడా వేస్ట్ కావక్కర్లా, బోర్డర్కి మీరు వేసుకుని 12 అడుగులకో 15 అడుగులకో వేసుకున్నా కూడా మీరు పైరు నష్టపోకుండా చేసుకోవచ్చు.
ఓకే.
పెరుగుతూ ఉంటాయి.
ఒక ఎకరం చుట్టూ వేసుకుంటే ఎన్ని మొక్కలు వేసుకోగలుగుతాడండి ఒక రైతు?
ఒక ఎకరం అంటే ఇప్పుడు ఇది మంది, ఇది 2 ఎకరాలు 25 సెంట్లు అండి. దీంట్లో నేను ఒక లైన్కే 35 చెట్లు వేసా.
ఓకే.
అంటే దీనికి ఆపోజిట్ ఇంకో 35, 70, అటువైపు ఇటువైపు ఉన్నాయి.
70. మళ్ళీ అటు ఇటు.
అంటే సుమారుగా మనం ఒక 100 చెట్లు పైనే, 2 ఎకరాల మీద 50 చెట్లు.
ఓకే. 2 ఎకరాల మీద అంటే ఈ ఎకరానికి 50 పడతాయి అనుకుందాం. సరే 50లో 100 కాకపోయినా కనీసం 20-30 పెట్టుకున్నా రైతుకి మంచి గిట్టుబాటు అయితే.
ఎందుకు అక్కర్లా, మీరు 12 అడుగులు 15 అడుగులు పెట్టుకుంటే బోర్డర్కి ఏం ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
రెండోది ఇది ఏంటంటే కొబ్బరి చెట్టు అంత ఎక్కువ కూడా, కొబ్బరి చెట్టు అయితే మీకు 30 అడుగుల స్పేసింగ్ అనేది కంపల్సరీ.
నీడ రావట్లేదు.
ఇది అట్లా కాదు, మీకు చాలా 15 అడుగుల స్పేసింగ్ సరిపోతుంది.
ఓకే. సురేంద్ర గారు, ఇప్పుడు మీరు ఏదైతే ఈ జీలుగు మీద ప్రయోగాలు చేస్తున్నారో అది ఇంకొంచెం సక్సెస్ అవ్వాలి, రైతులకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడాలనుకుందాం. అలాగే రంపచోడవరంలో సైంటిస్ట్ వెంగయ్య గారిని కూడా కలిసి అవసరాన్ని బట్టి ఆయనతో అసలు ఆయన ఫీడ్బ్యాక్ ఏంటి, అసలు ఆయన పరిశోధనలో అసలు ఈ జీలుగు గురించి ఏం చెప్తారో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను.
అట్లాగే ఆయన కలిసేటప్పుడు మీరు అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, వారు కొత్తగా ఒక టెక్నిక్ కనిపెట్టారు. అంటే హీట్ ప్రాసెస్ కాకుండా లైఫోలైజేషన్, ఫ్రీజింగ్ పద్ధతిలో దీన్ని ప్రాసెస్ చేసి పౌడర్గా మార్చడం. పౌడర్గా మారిస్తే ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక పౌచ్ కట్ చేసి కనుక నీళ్ళలో వేసుకుంటే రికమెండెడ్ వాటర్లో మీకు టోటల్ వాల్యూ వచ్చేస్తుంది, టేస్ట్ వాల్యూ రెండు వచ్చేస్తాయి.
ఓకే. ఓకే.
దాన్ని ఫ్రీజింగ్ పద్ధతిలో చేయటం అంటారు, దాన్ని లైఫోలైజేషన్ పద్ధతి అంటారు.
ఓకే.
సో ఈ దాన్ని వారిని వివరంగా అడగండి, మీరు చాలా క్లియర్గా చెప్తారు.
ఓకే. తప్పకుండా అడిగి తెలుసుకుంటాను. మన వ్యూవర్స్ కూడా మొత్తం ఆ వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇప్పటికే చాలా మంది దీని నుంచి neera కూడా సేకరిస్తున్నారు.
అవునండి,
వాళ్ళ అనుభవాలు ఏంటి, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటో కూడా తెలుసుకుని మన వ్యూవర్స్ కి ఈ జీలుగు గురించి అయితే పూర్తి సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తాను. ఎపిసోడ్ వైజ్ గా, పార్ట్ వైజ్ గా మీరు డిఫరెంట్ వీడియోస్ అయితే మీకు రాబోయే రోజుల్లో అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే మీరు ఫస్ట్ ఈ జీలుగు గురించి అయితే కనుక గత 4.5 ఏళ్ళ నుంచి సురేంద్ర గారు అయితే బాగా రీసెర్చ్ చేస్తున్నారు. ఎవరైనా వెయ్యాలనుకుంటే సరే ఒకసారి భట్టిప్రోలు మండలం శిల్పాక్లోనల్ నర్సరీకి అయితే ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మొక్కలు చూడండి, వాటి మీద ఆయనకి ఎటువంటి అభిప్రాయం ఉందో మీరైతే వివరంగా కలిసి తెలుసుకుంటే కనుక మంచి ప్రయోజనాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you sir.
నమస్కారం.